ఈరోజు ఒక ఇన్ఛార్జిగా ఈ అనకాపల్లిలో పదవున్నా పదవి లేకపోయినా పనిచేసి పీలా గోవిందని సాటి చెప్పే కార్యకర్తలకు పదవి కాదురా, తెలుగుదేశం జెండే గొప్పరా అన్నగారు పెట్టిన జెండా, ఆ జెండాకి కార్యకర్తలు పనిచేస్తున్న అనకాపల్లి నాయకత్వం శభాష్ అని కృష్ణుడు దేవాలయంగా నడి ఒడ్డులో కృష్ణుడి బొమ్మతోటి స్థాపించిన అనకాపల్లి నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటున్నానంటే ఈ రోజు వచ్చిన మనం తిరుగుతున్నా, ప్రజల దగ్గరికి వెళుతున్నా ఒకే ఒక విషయం, సంవత్సరంలో మనం చేసే పనులని ప్రజలకు చెప్పకపోతే ప్రజలు మర్చిపోయే పరిస్థితిలో ఉన్నారు. దాన్ని ఒక్కసారి ప్రతి ఇల్లు తట్టి ఇంకా మేము రేపు రాబోయే రోజుల్లో ఏం చెయ్యాలని ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిస్తే బ్రహ్మ విష్ణు మహేశులాగా మనకి, మన నాయకత్వానికి, మన అభివృద్ధికి తోడ్పడుతున్న నాయకులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇంటికెళ్ళి ఒరే మేము ఈ పని చేశామని వైఎస్ఆర్ కూడా చెప్పే అర్హత మన కార్యకర్తకే ఉందని మీ ద్వారాగా తెలియజేస్తున్నాం. మనం ఇంటికి వెళ్దాం. మనం గతంలో జగన్మోహన్ రెడ్డిని తీసుకుందాం, అయినా మనం 2000 పెన్షన్ ఇస్తే దాన్ని 3000 చేయనందుకు ఎన్ని రోజులు పడ్డదమ్మా? 5 సంవత్సరాలు. 250, 250, 250 ఇచ్చుకొని 5 సంవత్సరాలు ఇచ్చి నేను పెన్షన్ ఇచ్చానని చెప్తున్నాడు. కానీ మన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ టైంలోనే మనకి ఏదైతే ప్రచారంలో చెప్పి ఆ రోజుని చెప్పిన రోజు నుంచి మనం ఎలక్షన్ గెలిచాక పెన్షన్ ఎంత ఇచ్చారమ్మా? 7,000. మీరు కరెక్ట్గా చెప్పారు. 7,000 ఇచ్చిన ఘనత ఎవరిది? మనదే. అంటే మాటకి అన్నగారి మాట అయితే చంద్రబాబు నాయుడు గారి బాట అదే 7,000 ఇచ్చిన పెన్షన్. మరి ప్రతి మహిళలకు కూడా ఏదైతే విద్యార్థులు ఉన్నారో చదువుతున్న విద్యార్థులకి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి మనం ఏ ద్వారా ఇచ్చామమ్మా?
గట్టి చెప్పాల, తల్లికి వందనం అంటే మీరు చెప్పకపోతే ఆ వైఎస్ఆర్ మర్చిపోయే పరిస్థితి వస్తుంది. మనం చెప్పాలి. మనం తల్లికి వందనం ఇస్తే వాళ్ళు ఇంకా మనం ఇవ్వలేదని చెప్తున్నారు. మనం చెప్పే బాధ్యత మనలో కలగాలి. రేపు ఆగస్టు 15 అమ్మా, జిల్లాలో మనం ఏ మీటింగ్కి వెళ్ళినా ఇన్నాళ్ళ డబ్బులు తీసుకెళ్ళాలి. ఇప్పుడు అక్కర్లేదమ్మా, బస్ ఫ్రీ. వాళ్ళకి ఒకసారి చెప్పండి, మీకు కూడా ఫ్రీ ఇస్తున్నాం, మాకే కాదురా అని. అంటే చంద్రబాబు నాయుడు పాలన ప్రజాపాలన, ప్రజల దగ్గరికి వెళ్ళి మనం చేసేది చెప్తున్నాం, ప్రజలు చూస్తున్నారు. ప్రజలు మనకి ఇంతమంది నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఈవేళ మీటింగ్కి వచ్చారంటే మనం చేసే పనులకి అభిమానించి వచ్చారు. దానికి ప్రతి ఇంటికి వెళ్ళే విధానాన్ని కూడా మీరు ఒకసారి ఆలోచించాలి. ఇంకా ఎవరైనా ఉండకపోతే వారికి పెన్షన్ కానీ, వారికి మనకుండే ప్రభుత్వంలో ఇస్తున్న రాయితీలు కానీ వాళ్ళకి అందలేనప్పుడు లోకేష్ గారి ద్వారాగా ఈ యాప్ను కూడా నూతన టెక్నాలజీతో ప్రతి ఇంటిని మనం పిలవాలి. వాళ్ళకి మన ఇచ్చే పథకాలు వాళ్ళ అరుగులో లేదో మనం ఐడెంటిఫై చేయనందుకు మన పార్టీ ఇచ్చిన మనకు గర్వం అమ్మ. దాంట్లో భాగస్వామిగా ప్రతి దగ్గరికి వెళ్తాడు. ఏదో మీరెళ్ళం కాదు, మీ ఇన్ఛార్జీలు వస్తున్నారు, మన మంత్రులు వస్తున్నారు, మనం వెళ్తున్నాం, మనం ఇస్తున్నాం అని చెప్తున్నది మన తెలుగుదేశం పార్టీ. ఇంకా వైఎస్ఆర్ పార్టీ చెప్తుందమ్మా. ఈ మధ్యనే ఇద్దరు నత్తోళ్ళు ఉన్నారు. ఈ మూడు జిల్లాల్లో ఒక నత్తోడు ఉన్నాడు, ఆ మీద నుంచి జగన్ నత్తోడు ఉన్నాడు. వీళ్ళు ఏం మాట్లాడతారో మనకు తెలియని పరిస్థితి. ఈ మూడు జిల్లాల్లో బొత్స మాట్లాడతాడమ్మా, ఆయనకి అర్థం అవదు, మనకి అర్థం అవదు. వీళ్ళు చంద్రబాబు నాయుడు విమర్శించే స్థాయా? ఈయన మినిస్టర్గా ఉంటాడు ఈ రాష్ట్రంలో ఏం చేశాడని నేను అడుగుతున్నా. ఈయన జిల్లాకి ఏం చేసుకోలేనాడు, రాష్ట్రాన్ని విమర్శించడానికి ఈయనకు హక్కు ఎక్కడుంది? ఈవేళ జగన్ మాట్లాడుతున్న విధానం చూసాం. ఏంటంటే ఈ రాష్ట్రంలో చేసిన తప్పులన్నీ రికార్డెడ్గా ప్రూఫ్తో బయట పెడితే ఆయన ఏంటంటే తప్పుడు కేసులు మన మీద ఇట్టారు, తప్పుడు కేసులు మన నాయకులు విమర్శించారు, తప్పుడు కేసులు. మనకి ఎవరైనా శభాష్ తెలుగుదేశం పార్టీ అంటే ఇంటి నుంచి తీసుకెళ్లి అరెస్ట్ చేసే విధానాన్ని తీసుకునేది మీ ప్రభుత్వం, మీ దొంగ నా కొడుకులే, మా ప్రభుత్వం కాదు.
అటువంటి ప్రభుత్వం వాళ్ళదే, నీతికి నిజాయితీకి పనిచేసేది మంది. ఆ రోజు కూడా సచివాలయాల ద్వారాగా వాళ్ళు పేమెంట్ ఇచ్చి డోర్ టు డోర్ వెళ్తే, ఈరోజు మన నాయకులు పార్టీ కోసం డోర్ టు డోర్ వెళ్తున్నాం. అది మన గర్వకారణం, చిన్న విషయం కాదు. మన పార్టీ కోసమే, మన పార్టీ బాగుండాలి, మన పార్టీ బాగుంటే భవిష్యత్తు ప్రజలకు బాగుంటుంది అని ఒకే ఒక విధానం నుంచి మీరందరూ కష్టపడుతున్నారు. వాళ్ళు పెట్టింది వాళ్ళ పార్టీ కార్యకర్తలు కాదు, మా పేమెంట్ బ్యాచ్ అని పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆ టైంలో మనకు కూడా చాలామంది పెన్షన్లు తీశారు. ఈ రోజుకి మనం ఇంకా రెక్టిఫై చేయలేదు, అది కూడా చెప్తున్నాను. ఈ యాప్ ద్వారాగా రేపు రాబోయే రోజులో వాళ్ళందరికీ, అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్స్ పూర్తి ఇచ్చే బాధ్యత కూడా ఉంటుందని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చింది ఫస్ట్ టైం అనకాపల్లి మేయర్ అయ్యాక ఫస్ట్ ఎలక్షన్లో వచ్చాను. తర్వాత మా రాజకీయంలో ఒకటి ఉంటుందమ్మా, ఒక రాజకీయంలో ఒకరు మాట్లాడితే ఇంకో రావు, అన్నదమ్ములు రారు, అక్కచెల్లు కానీ ఎవరి నాయకత్వంలో వాళ్ళే ఉంటారు. ఆ పాలసీ మా కుటుంబంలో ఉన్నది. మా అన్నీ ఇక్కడ మీటింగ్ పెడతాడు కూడా నేను ఇప్పుడు రాను. ఇది విశాఖపట్నం మేయర్గా నేను వచ్చాను కానీ ఒక పీలా గోవింద తమ్ముడిగా నేను రాలే. ఆ రోజు కూడా స్టార్టింగ్ నేను ఎలక్షన్ టైంలో వస్తప్పుడు కూడా మా కుటుంబాన్ని కానీ మేము చేసే విధానాన్ని కానీ చూసి ఓటేయమన్నాం. ఆ రోజు నుంచి ఇప్పటికి 10 సంవత్సరాలు దాటినా మా కుటుంబానికి ఎప్పుడూ స్వాగతం చెప్తున్నా. మా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.